3 రాష్ట్రాల్లో 15 రాజ్యసభ స్థానాలకు కౌంటింగ్ ప్రారంభమైంది. ఉత్తరప్రదేశ్లో 10, కర్ణాటకలో 4, హిమాచల్ ప్రదేశ్లో 1 స్థానానికి పోలింగ్ జరిగింది. క్రాస్ ఓటింగ్ జరగడంతో ఈ ఫలితాలు ఆసక్తిని రేపుతున్నాయి. ఉత్తరప్రదేశ్లో 10 రాజ్యసభ సీట్లకు 11 మంది బరిలో నిలిచారు. 7గురిని మాత్రమే గెలిపించుకునే బలం ఉన్న యోగి 8వ అభ్యర్థిని రేసులో దించారు. దీంతో తగిన బలమున్న ఎస్పీ 3 సీట్లు గెలవడం అనుమానంగా మారింది. 10 మంది వరకు ఎస్పీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీ అభ్యర్థికి ఓటేసినట్టుగా తెలుస్తోంది. ఓటింగ్ తర్వాత 8 మంది విపక్ష ఎమ్మెల్యేలు సీఎం యోగిని కలవడం ఈ వార్తలకు బలం చేకూరుస్తోంది. ఇటు కర్ణాటకలో 4 స్థానాలకు పోలింగ్ జరిగింది. ఇందులో కాంగ్రెస్ 3, బీజేపీ 1 సీటు గెలుచుకోనున్నాయి. ఇటు ఓ బీజేపీ ఎమ్మెల్యే కాంగ్రెస్ కు ఓటేశారు. జేడీఎస్ అదనంగా ఒక రియల్టర్ను కేసులో దించడంతో ఆసక్తి పెరిగింది. ఇక హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాజ్యసభ ఎన్నికలు ఇరకాటంలో పెట్టేశాయి. ఇక్కడ ఒక్క సీటుకు ఎన్నికలు జరిగాయి. సీనియర్ నేత అభిషేక్ మను సింఘ్వి బరిలో దించారు. అయితే 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీ అభ్యర్థికి ఓటేసినట్టుగా తెలుస్తోంది. దీంతో సింఘ్వి గెలవడం అనుమానంగా మారింది. రేపటి హిమాచల్ బడ్జెట్ సమావేశాల తర్వాత అవసరమైతే ప్రభుత్వంపై అవిశ్వాసం పెడతామని హిమాచల్ బీజేపీ ప్రకటించింది. 3 రాష్ట్రాల్లో 15 రాజ్యసభ స్థానాలకు కౌంటింగ్ ప్రారంభమైంది. ఉత్తరప్రదేశ్లో 10, కర్ణాటకలో 4, హిమాచల్ ప్రదేశ్లో 1 స్థానానికి పోలింగ్ జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. Raju, over to you.
Yes Nalini, ఈరోజు జరిగినటువంటి రాజ్యసభ ఎన్నికల పోలింగ్లో బీజేపీ పక్కా స్ట్రాటజీతోనే తమ అభ్యర్థులను అంటే ఇంకా ఒక ఎక్కువగా గెలుచుకునే ప్రయత్నం అయితే బీజేపీ ప్లాన్ చేసింది. అదేవిధంగా ఫలితాలు కూడా కనిపించబోతున్నాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. వాస్తవానికి దేశవ్యాప్తంగా కూడా పలు రాష్ట్రాల్లో మొత్తం 56 మంది రాజ్యసభ సభ్యుల పదవీ కాలం ముగియనుండడంతో వాళ్ళకి సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. అయితే ఇప్పటికే పలు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఏకగ్రీవంగా మొత్తం 41 మంది రాజ్యసభ సభ్యులు గెలుపొందారు. అయితే యూపీ, మరోపక్క హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మాత్రమే ఈరోజు ఎన్నికలు జరిగాయి. ప్రధానంగా చెప్పాలంటే యూపీ అనేది అటు రాజ్యసభలో కావచ్చు, మరోపక్క లోక్సభలో కావచ్చు, అక్కడ ఎంపీలు చాలా కీలకం. అక్కడ నుంచి ఎక్కువ మంది గెలిచిన వాళ్ళే అధికారంలోకి వస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తూనే ఉంటాయి. అయితే రాజ్యసభలో తమ సంఖ్యాబలాన్ని పెంచుకునేందుకు ప్రత్యేకంగా బీజేపీ పూర్తి స్థాయిలో కసరత్తు చేసింది. వాస్తవానికి ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు మొత్తం కూడా 10 స్థానాలకు మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి సంఖ్యాబలం, మరోపక్క ఇతర పార్టీలతో జరిగినటువంటి చర్చలు, వీటన్నిటి నేపథ్యంలో ఏదైతే ప్రత్యేకంగా బీజేపీ ఒక అభ్యర్థిని ఎక్కువగా పోటీలో పెట్టింది. అంటే వాళ్ళు గెలవాల్సినటువంటి స్థానాలు వాళ్ళకు ఉన్నటువంటి సంఖ్యాబలం ప్రకారం 7 మాత్రమే గెలవగలుగుతారు. ఇంకా మిగతా 3 బీఎస్పీతో పాటు బీఎస్పీకి మద్దతు ఇస్తున్నటువంటి పార్టీల ఎమ్మెల్యేలు ఓట్లు వేస్తే ఆ 3 ఏదైతే ప్రత్యేకంగా సమాజ్వాదీ పార్టీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో 11 మందిని బరిలో పెట్టడంతో ఎన్నికలు అనివార్యమయ్యాయి. దాంతో ఏదైతే బీజేపీ 8 స్థానాలకు ఎలా గెలవాలనే దానిపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. అటు సమాజ్వాదీ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ చర్చలు జరిపారు. సో ఫలితంగానే దాదాపు 9 నుంచి 10 మంది ఎమ్మెల్యేలు బీజేపీ అభ్యర్థికి ఓటు వేసినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి కౌంటింగ్ ఇప్పటికే ప్రారంభమైంది. మరికొద్దిసేపట్లో ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఇక హిమాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే హిమాచల్ ప్రదేశ్లో ప్రత్యేకంగా కాంగ్రెస్ అధికారంలో ఉంది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్కు సంఖ్యాబలం చూస్తే 40 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ నుంచి సీనియర్ న్యాయవాది అయినటువంటి కాంగ్రెస్ సీనియర్ నేత అయినటువంటి అభిషేక్ మను సింఘ్విని ఇక్కడ నుంచి కాంగ్రెస్ బరిలో పెట్టింది. అయితే బీజేపీ సైతం అభ్యర్థిని బరిలో పెట్టింది. దాంతో అక్కడ ఉన్నటువంటి అంటే సునాయాసంగా గెలిచేటటువంటి సీటును సైతం కొంత ఇబ్బందికరంగా మార్చినటువంటి పరిస్థితి అయితే ప్రత్యేకంగా కనిపిస్తుంది. సో ఫలితాల్లో ఎక్కువ మంది కనుక కాంగ్రెస్ నుంచి ఏదైతే బీజేపీ అభ్యర్థికే ఓట్లు వేస్తే ఆ తర్వాత జరిగేటటువంటి బడ్జెట్ సమావేశాల తర్వాత కూడా దీనికి సంబంధించి ప్రభుత్వం పైన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన హిమాచల్ ప్రదేశ్లో నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టేందుకు కూడా బీజేపీ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక కర్ణాటక విషయానికి వస్తే అంటే ఈరోజు జరిగినటువంటి 3 రాష్ట్రాల్లో యూపీ, హిమాచల్ ప్రదేశ్ పోతే సౌత్లో ప్రత్యేకంగా కర్ణాటక ఉంటుంది. సో కర్ణాటకలో 4 రాజ్యసభ స్థానాలకు ఈరోజు ఎన్నిక జరిగింది. సో 4 రాజ్యసభ స్థానాల్లో ప్రత్యేకంగా జేడీఎస్ నుంచి ఒక అభ్యర్థిని అంటే రియల్టర్ను బరిలో పెట్టారు. మరోపక్క బీజేపీ ఒక అభ్యర్థి, మిగతా ఏదైతే ముగ్గురు కాంగ్రెస్ నుంచి బరిలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా క్రాస్ ఓటింగ్ అనేది జరిగింది అనేది అయితే ఇప్పటికే చెప్తున్నారు. సో ఆ క్రాస్ ఓటింగ్ ఎటువైపు జరిగింది ఏంది అనేది ఇప్పుడు ఈ 3 రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి నెలకొంది. సో ఫలితాల తర్వాత ఎటువంటి నిర్ణయాలు ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ప్రభుత్వాలు లేదంటే అక్కడ ఉన్నటువంటి పార్టీలు అంటే వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే దీనికి సంబంధించి విప్పును కూడా జారీ చేశారు. విప్పును జారీ చేసినప్పటికీ కూడా విప్పును ఉల్లంఘిస్తూ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇతర పార్టీలకు ఓట్లు వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి ఫలితాలన్నీ కూడా కొంత బీజేపీకి అనుకూలంగానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Nalini.
Right Raju, thanks for the live update. Cross voting జరగడంతో ఈ ఫలితాలు ప్రస్తుతం ఆసక్తిని రేపుతున్నాయి. ఉత్తరప్రదేశ్లో 10 రాజ్యసభ సీట్లకు 11 మంది ప్రస్తుతం బరిలో నిలిచినట్టుగా మా ప్రతినిధి రాజు చెబుతున్నారు. 7గురిని మాత్రమే గెలిపించుకునే బలం ఉన్నా సరే 8వ అభ్యర్థిని రేసులోకి దించడం జరిగింది.